చంద్రగ్రహణం ఈరోజు రాత్రి సరిగ్గా తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. జ్యోతిష్యుల అభిప్రాయం ప్రకారం సెప్టెంబర్ ఏడున కనిపించే చంద్రగ్రహణం పూర్తిగా ఎర్రటి రంగులో కనిపిస్తుంది. ఈరోజు భాద్రపద మాసం పౌర్ణమి తిథి. ఇది చాలా ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే ఈ రోజున సంవత్సరంలో చివరి చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈరోజు గ్రహణం భారతదేశంలో కనిపిస్తుంది కాబట్టి దాని ప్రభావం దేశవ్యాప్తంగా ఉంటుంది. శాస్త్రీయంగా చూస్తే గ్రహణం ఒక ఖగోళ సంఘటన. కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహణం అశుభ సమయంగా పరిగణిస్తున్నారు. ఈ చంద్రగ్రహణం భారతదేశంతో పాటు ఆసియా, న్యూజిలాండ్, అమెరికా, అంటార్కిటికా వంటి అనేక ప్రదేశాల్లో కనిపిస్తుంది. గ్రహణ సమయంలో పాటించవలసిన నియమాలు, జాగ్రత్తలు. ఈ గ్రహణం భారతదేశంలో కనిపిస్తుంది కాబట్టి సూతకాలం వర్తిస్తుంది. ఈ సమయంలో ఎలాంటి శుభ మంగళకరమైన పనులు చెయ్యరాదు. అంతేకాకుండా దేవతలను పూజించడం నిషేధించింది. మూర్తులను తాకవద్దు. చంద్రగ్రహణ సమయంలో ప్రతికూల శక్తులు చురుగ్గా ఉంటాయి కాబట్టి ఈ రోజున దేవతల విగ్రహాలను లేదా ఆలయాలను తాకకుండా ఉండాలి. అందువల్ల గ్రహణ ప్రారంభానికి ముందు ఇంట్లో పూజ గదిని ఎరుపు లేదా పసుపు రంగు వస్త్రాలతో కప్పి ఉంచాలి. అలాగే చెట్లను కూడా తాకవద్దు. చంద్రగ్రహణ సమయంలో పూజలు మాత్రమే కాదు, తులసి మొక్క, రావి, మర్రి చెట్లను కూడా తాకకుండా ఉండాలి. ఈ సమయంలో పదునైన వస్తువులను కూడా తాకకూడదు. అంటే కత్తి, సూది, కత్తెర వంటి పదునైన వస్తువులను ఉపయోగించకూడదు. గ్రహణ సమయంలో వీటిని తాకడం అశుభానికి సంకేతం. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఈ నియమాన్ని తప్పకుండా పాటించాలి.